రిజిస్ట్రేషన్ల పేరిట దందా చేస్తున్నారని, అవినీతిని అరికట్టేందుకు వీఆర్ఓ వ్యవస్థను రద్దు చేసి ధరణి పోర్టల్ను బీఆర్ఎస్ ప్రభుత్వం అందుబాటులోకి తీసుకొచ్చింది. అవినీతికి ఆస్కారం లేకుండా భూ రిజిస్ట్రేషన్లు జరుగుతాయని గత ప్రభుత్వం తెలిపింది. ధరణి పోర్టల్ లోపభూయిష్టకరంగా ఉందని, తాము అధికారంలోకి రాగానే దాన్ని రద్దు చేస్తామని అసెంబ్లీ ఎన్నికల ముందు కాంగ్రెస్ హామీ ఇచ్చింది. ఆ మేరకు ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ధరణి పోర్టల్పై ఓ కమిటీని ఏర్పాటు చేసింది. దేశానికి ఆదర్శంగా ఉండేలా కొత్త రెవెన్యూ చట్టం తీసుకొస్తామని అంటోంది. భూమి చిక్కులు లేకుండా రైతుల కోసం ఆదర్శవంతమైన నూతన రెవెన్యూ చట్టం తీసుకొస్తామని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ప్రకటించారు. చట్టాలు సక్రమంగా చేయకపోతే వాటి ఫలితాలు ఎలా ఉంటాయో గత ప్రభుత్వం తీసుకొచ్చిన రెవెన్యూ చట్టమే అందుకు నిదర్శనమని ఆరోపించారు. గతంలో మాదిరిగా కాకుండా ఒకరోజు ఆలస్యమైన సమస్యలను పరిష్కరించడంతో పాటు భవిష్యత్ తరాలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఉండేలా చట్టాన్ని రూపొందిస్తున్నామన్నారు. 23, 24వ తేదీల్లో రెవెన్యూ ముసాయిదాపై జిల్లాలో వర్క్షాప్లు నిర్వహించనుంది. ఆయా జిల్లాల్లో స్థానిక పరిస్థితులను బట్టి నూతన రెవెన్యూ చట్టం ముసాయిదాపై వివిధ రంగాల మేధావులతో వర్క్షాప్ నిర్వహించాలని కలెక్టర్లను ప్రభుత్వం ఆదేశించింది. ఎల్ఆర్ఎస్ పర్యవేక్షణకు ప్రతి జిల్లాకు స్పెషల్ గ్రేడ్ డిప్యూటీ కలెక్టర్లకు అప్పగించింది. ఇదిలా ఉండగానే ధరణి దరఖాస్తుల పరిష్కారంపై రాష్ట్ర ప్రభుత్వం ఫోకస్ పెట్టింది. 10 రోజుల్లోగా ప్రభుత్వం వద్దకు వచ్చిన అప్లికేషన్ల పరిష్కారానికి నిర్ణయం తీసుకుంది. ధరణి సమస్యలపై గత ప్రభుత్వంలో వచ్చిన దరఖాస్తులతో పాటు ఇటీవల కొత్తగా వచ్చిన అప్లికేషన్లను 10 రోజుల్లో పరిష్కరించాలని కలెక్టర్లను ఆదేశించారు. తిరస్కరించిన దరఖాస్తులకు సరైన కారణాలను తెలియజేయాలని సూచించారు. రంగారెడ్డి, సంగారెడ్డి, వికారాబాద్ జిల్లాలో దరఖాస్తులు అత్యధికంగా పెండింగ్లో ఉన్నాయని వాటిపై దృష్టి సారించాలని రెవెన్యూ ప్రిన్సిపల్ సెక్రటరీ నవీన్ మిట్టల్ను ఆదేశించారు. లక్షలాది కుటుంబాలకు ప్రయోజనం చేకూర్చేలా లేఅవుట్ రెగ్యులరైజేషన్ ప్రక్రియను మరింత వేగవంతం చేయాలని కలెక్టర్లను ఆదేశించారు. ఎల్ఆర్ఎస్ ప్రక్రియను పర్యవేక్షించేందుకు ప్రతి జిల్లాకు స్పెషల్ గ్రేడ్ డిప్యూటీ కలెక్టర్ను పర్యవేక్షణ అధికారిగా నియమించాలని సీఎస్కి మంత్రి సూచించారు. ఎల్ఆర్ఎస్ కోసం దరఖాస్తు చేసుకున్న సమయంలో అవసరమైన మేరకు డాక్యుమెంట్లు ఇవ్వకుంటే ఇప్పుడు మళ్లీ తీసుకుని వాటిని ఎల్ఆర్ఎస్ కోసం ఏర్పాటు చేసిన ప్రత్యేక యాప్లో అప్లోడ్ చేయాలన్నారు. ప్రతి జిల్లాలో పైలట్ ప్రాజెక్టు కింద మొదటి దశలో 100 ఎల్ఆర్ఎస్ దరఖాస్తులను పరిష్కరించాలని సూచించారు. ఇందులో ఎదురయ్యే మంచి చెడులను దృష్టిలో పెట్టుకుని భవిష్యత్ కార్యాచరణను రూపొందించుకోవాలని అధికారులకు సూచించారు.